హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు నైట్కే చేసేసుకున్నానండి మొత్తం వంటగది క్లీనింగ్ మొత్తం. పొద్దుటికి ఇంక పనే ఉండదు, జస్ట్ టిఫిన్ చేసుకోవడం, స్నానాలు చేసుకోవడం అంతే. ఇంక మార్నింగే వచ్చి మా చిన్నోడికైతే మ్యాగీ చేసి పెట్టేసానండి. తను స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను వచ్చి కొంచెం నీళ్ళల్లో కొంచెం చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని మరగబెట్టుకుని తాగుతానండి. అంటే రోజు ఇదే కాదు, ఒకరోజు ధనియాలు, ఒకరోజు జీలకర్ర అలా వేసుకుని ఇంకంతే వాడికి మ్యాగీ చేసి వాడికి పెట్టేసాను, అయిపోయింది. ఇంకా నా బ్రేక్ఫాస్ట్కి వచ్చి శనగపిండి, వరిపిండి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని కలుపుకుని ఒక అట్టు కింద నేను వేసుకుంటున్నాను. ఈయన వాడు కూడా మ్యాగీ తినేసి వెళ్ళిపోయారు. ఇంక నాకు వచ్చి అంత మ్యాగీ నచ్చదు, అందుకని నేను అట్టు కింద వేసుకుంటున్నాను. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా పొద్దుటివేవి ఇంకా తీయలేదండి. ఇంకా నాకు పొద్దున్నే కంగారుగా ఉంటుంది, అటు 7 కల్లా వెళ్ళిపోతాడు కాబట్టి. ఇంక నాకు వచ్చి టిఫిన్ చేసేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేయాలండి. ఇంకా బట్టలు మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఇంకా బట్టలు తీసి ఆరేయటానికని బట్టలు తీసేసి ఆరేద్దామని చెప్పి బట్టలు తీస్తున్నాను. ఇంకా బట్టలు ఆరేసేసుకొచ్చేసి ఇంకా నాకు బట్టలు ఆరేసుకొచ్చేసిన తర్వాత వంటకి మధ్యలో టైం ఉంటుంది. ఈ టైంలో మా తమ్ముడు ఖచ్చితంగా ఫోన్ అయితే చేస్తాడు. పొద్దున్న నా టిఫిన్ అయ్యేసరికి ఆడు ఫోన్ చేస్తాడు. ఇంకా ఆడు ఫోన్ చేసే వరకు ఆడితో మాట్లాడి కాసేపు అలా చూసుకుని ఇలా చూసుకున్న తర్వాత వరకు నేను వంట అయితే మొదలు పెట్టనండి. వంట కొంచెం లేట్గానే చేసుకుంటాను. వాడికైతే క్యారేజ్ పెట్టేసాను మా చిన్నోడికి. కొద్దిగా రసం పెట్టి కొంచెం స్క్రాంబుల్ ఎగ్ చేసి పెట్టేసాను. మా ఇద్దరికే కాబట్టి తర్వాత చేసుకుంటాం. ఇంకా మా తమ్ముడు ఫోను, మా అమ్మ ఫోను అందరే అయిపోయిన తర్వాత నేను ప్రశాంతంగా వచ్చి 11:30 12కి అలా మొదలు పెడతాను. ఇంక ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ, ములక్కాడ, టమాటో వండుదామని చెప్పి వచ్చానండి. ఇంకా ఒక ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటోలు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఇంక తెలిసిందే కదండి. ఇంక ఇలాగా వంట చేసుకుంటేనే వేరే వేరే పనులు కూడా చేసుకుంటాను. ఇంకా గిన్నెలని అవన్నీ ఇవన్నీ బట్టలు మడత పెట్టడం అవన్నీ, పక్క వంట అవుతుంది, పక్కన నా పని అవుతుంది. ఇంక వెంటనే టమాటోలు అన్నది వేసేసుకుంటున్నాను. ఇంకా టమాటోలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే జల్లేసేసి నేను ఎప్పుడు చేసే విధంగానే దాన్ని మూత పెట్టేసుకుంటే మగ్గుతాయండి. ఈ లోపు మళ్ళీ ఇంకా వేరే బయట ఏమైనా ఉంటే చూసుకుంటాను, లేదంటే ఏమన్నా సెల్లో చూసుకోవాలంటే చూసుకుంటాను. తర్వాత మళ్ళీ వేగిన తర్వాత ఈలోపు అన్నం కూడా కడిగి పెట్టేసానండి. అన్నం ఒక అరగంట నానబెడతాను. ఈలోపు బియ్యం కూడా కడిగి పెట్టేసాను. ఇంక పొద్దుటితో అయితే రసం ఉంది. ఇంక రసం ఉంది కదా అని చెప్పి కూర అన్నం అయితే కడిగాను కాబట్టి కూర వండుతున్నాను. ఇది మగ్గిన తర్వాత ములక్కాడ వంకాయ వేసి అవి కూడా బాగా మగ్గాలండి. ఇంకా అవి కూడా మగ్గిన తర్వాత మామూలుగా పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసి కొంచెం సిమ్లో పెట్టుకుంటే దగ్గరికి అయిపోతుంది. కొద్దిగా జస్ట్ కొంచెం వాటర్ వేసేసుకుని కొంచెం మూత పెట్టుకుంటే అది కూడా రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గానే ఉంటుందండి కూర అయితే. ఏమి వేరే మసాలాలు అవి ఏమి వేయక్కర్లేదు. టమాటోలు, వంకాయ, ములక్కాడ అంతే. చాలా సింపుల్గానే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇంకిద్దరికే కదా అని చెప్పి ఇలా చేసేసుకున్నాను. ఇంక వేరేది ఏమీ చేసుకోలేదండి, సరిపోతుంది మాకు. పొద్దున్న ఆడికి ఎలాగ అయిపోయింది కాబట్టి. ఇంక ఇప్పుడు మళ్ళీ వేరే ఇంకొక ట్రిప్ బట్టలు ఉంటే ఇంకో ట్రిప్ బట్టలు కూడా వేసాను. 3 రోజుల నుంచి వేయట్లేదు మిషన్లో. ఇంకో ట్రిప్ కూడా అయిపోతే ఈ లోపు ఇది కూర అయ్యేసరికి మళ్ళీ అవి కూడా ఆరేసేసుకొచ్చేసాను. ఇంకా అవి ఆరేసుకొచ్చిన వెంటనే ఇంకా ఇంట్లో చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవన్నీ చేసేసుకుని ఈ లోపు ఇంక ఇవన్నీ సెట్ చేసేసి మళ్ళీ వచ్చి ఇంక ఎలా అంటే కంటిన్యూస్గా ఇక్కడైతే ఉండిపోనండి, అవన్నీ చూసుకునే వస్తాను. ఇంక ఈ లోపు కరెంట్ మళ్ళీ జరుగుతున్నాయి బయట. సరే అక్కడ ఒకసారి చూసొద్దాం అన్నట్టు వెళ్ళాను. ఇంక ఈ లోపు మళ్ళీ ఎవరొకరు ఫోను, మా అమ్మ, మా మరదలు ఇంకా ఎవరొకరు చేస్తూ ఉంటారు. ఇంకా నాది ఒకటే పని కంటిన్యూస్గా అయితే అవ్వదు. ఈ మధ్య మధ్యలో చూసుకోవడం ఇలా చేసుకోవడం జరుగుద్ది. సరే ఈ లోపు మళ్ళీ బట్టలు అయ్యి అని చెప్పి ఐరన్ చేద్దామని చెప్పి వచ్చాను. ఈ లోపు మళ్ళీ ఒకసారి కరెంట్ ఆఫ్ చేశారండి. ఇంక సరే ఆఫ్ చేశారని బయటికి వెళ్ళి చూసేసరికి ఇంక భోజనాలు అవి అయిన తర్వాత ఇంక మళ్ళీ కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంక నాకు తాటిపేసం ఉండిపోయిందని గుర్తొచ్చింది. ఇంక సర్లే అది మళ్ళీ వేస్ట్ అయిపోద్దని చెప్పి ఇది అప్పుడే తీసి 10 రోజుల పైన అయిపోయింది, తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంక బాగానే ఉందని చెప్పి ఇంక అప్పటికప్పుడు కలుపుతున్నాను. బెల్లం, కొబ్బరికూరు, సూజీ రవ్వ, తాటిపేసం, టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి కొద్దిగా సాల్టు, ఇవన్నీ వేసుకుని కొంచెం కలిపేసుకుని ఒక అరగంట సేపు దాన్ని పక్కన పెట్టేసుకుంటే అది నూక అన్నది నానుతుంది. నానిన తర్వాత అది బాగుంటుంది. అప్పటికప్పుడు వేసేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, నూక నాంది కాబట్టి. ఇంక నేను కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు ఇంట్లో పని చేసేసుకునేసరికి నానింది అది. నానిన తర్వాత ఇవి అయితే వేసేసుకుని ఇంక మళ్ళీ రేపొద్దున శుక్రవారం కదా, శుక్రవారానికి ఇంకా ఇల్లు మాపింగ్ అది చేసుకోవాలి. ఇంక ఇల్లు మాపింగ్ అది చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ నైట్ డిన్నర్ ఇంక అన్నీ మామూలే. ఇంకా ఇంక సర్లే ఇది ఇంక ఇలా ఉండిపోతుంది కదా అని చెప్పి చేసాను. మామూలుగా అయితే మా పెద్ద పిల్లడు వచ్చేదాకా చేయకపోదాం అనుకున్నాను. ఈ లోపు ఇంకా చాలా రోజులు ఉంది, ఒక 20 రోజుల పైనే ఉందని మొదలు పెట్టేసాను. ఇంక ఇవైతే వేసేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం డిన్నర్కి అదే చూసుకుని ఇంక కొంచెం ఇల్లు అది మాపింగ్ అదే చేసుకోవాలి. ఇంక ఈ లోపు ఇవి ఈరోజు వ్లాగ్ ఇంతే అండి. ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు చూసిన దాన్ని బట్టే నాకు వ్యూస్ అనేవి వస్తాయి కాబట్టి మీరు ఫుల్ సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్ అండి. మీకు ఇంకా ఇలాంటివి ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో చేయాలని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.